సిద్దిపేట జిల్లా dubbaka నియోజకవర్గం అక్బర్పేట భూంపల్లి మండల కేంద్రంలోని తాళ్లపల్లి గ్రామంలో dubbaka బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పాతూరి వెంకటస్వామి గౌడ్ మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాలు అధికారంలో ఉండి అందులో 9 సంవత్సరాలు ఎంపీగా పనిచేసి ఇప్పుడు ఎమ్మెల్యేగా గెలిచి బీఆర్ఎస్ హయాంలో dubbaka అభివృద్ధిలో చాలా వెనుకబడిందని kothaprabhakarreddy గారు నేటికి నిజాన్ని ఒప్పుకోవటం చాలా సంతోషించదగ్గ విషయమని తెలిపారు. dubbaka అభివృద్ధి మాజీ మంత్రివర్యులు స్వర్గీయ cherukumuthyamreddy హయాంలో జరిగిందని, తర్వాత దుబ్బాకలో అభివృద్ధి జరగలేదని dubbaka నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాస్ రెడ్డి గారు తెలిపారు. చెరుకు శ్రీనివాస్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఓడిన నాటి నుండి గ్రామాల్లో సీసీ రోడ్లు, డ్రైనేజీలు, కమ్యూనిటీ హాళ్లు, బోర్ మోటార్లు, విద్యా వ్యవస్థ పటిష్టం, ఆరోగ్య సదుపాయాలు మెరుగుపరచడం గురించి, రైతుల అభివృద్ధి గురించి ముఖ్యమంత్రి గారి వద్దకు, మంత్రుల వద్దకు పోయి dubbaka అభివృద్ధికి అహర్నిశలు కృషి చేశారని తెలిపారు. అలాంటి నాయకుని పైన ప్రోటోకాల్ పేరుతో రగడ సృష్టించి ఇన్ని రోజులు అభివృద్ధిని అడ్డుకుంది మీరు కాదా kothaprabhakarreddy అని ప్రశ్నించారు. ఈరోజు kothaprabhakarreddy మాట్లాడుతూ అందరం కలిసి పనిచేద్దామని చెప్పడం విడ్డూరమని తెలిపారు. మీరు కలిసి వచ్చినా రాకపోయినా dubbaka అభివృద్ధి చెరుకు శ్రీనివాస్ రెడ్డితో సాధ్యమవుతుందని తెలిపారు. ఇప్పటికైనా kothaprabhakarreddy మేల్కొన్నందుకు సంతోషమని, అలాగే dubbaka నియోజకవర్గం ప్రజలు బీఆర్ఎస్ పార్టీ పట్ల ఆలోచన చేయాలని తెలిపారు. రానున్న రోజుల్లో దుబ్బాకకు revenue division, outer ring road, integrated school, stadium, road development university, Mallanna Sagar పిల్ల కాల్వల నిర్మాణాలను చెరుకు శ్రీనివాస్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పూర్తి చేసి dubbaka సర్వతోముఖాభివృద్ధి చేస్తామని తెలిపారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాలు అధికారంలో ఉండి 9 సంవత్సరాలు మెదక్ పార్లమెంట్ సభ్యునిగా వ్యవహరించినటువంటి kothaprabhakarreddy గారు నేడు ఎమ్మెల్యేగా గెలిచి ఈరోజు dubbaka అభివృద్ధి జరగలేదు బీఆర్ఎస్ పార్టీ హయాంలో అని చెప్పడం, నేటికి నిజాన్ని ఒప్పుకోవడం చాలా సంతోషించదగ్గ విషయం. ఈ ప్రాంత అభివృద్ధి కోసం మీరు ఈరోజు మాట్లాడుతున్నారు అందరం కలిసి పనిచేస్తామని. మేము ఎన్నడో చెప్పినాం అందరం కలిసి పనిచేస్తామని, కానీ విభేదాలు సృష్టించింది మీరు అని చెప్పి చెప్తా ఉన్నాం. ఇప్పటికైనా మీ యొక్క తప్పును గ్రహించినందుకు సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాం. మేము ఒకటే చెప్తా ఉన్నాం, మీరు కలిసి వచ్చినా కలిసి రాకపోయినా ఈ dubbaka ప్రాంత అభివృద్ధి అనేది చెరుకు శ్రీనివాసరెడ్డి గారితో సాధిస్తామని తెలుపుతా ఉన్నాం. ఈ ప్రాంతం గురించి ఇక్కడ రెవెన్యూ డివిజన్ కానీ, దుబ్బాకకు ఔటర్ రింగ్ రోడే కానీ, రోడ్లే కానీ, మల్లన్న సాగర్ యొక్క పిల్ల కాలువల నిర్మాణమే కానీ, అదేవిధంగా ఇక్కడ స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీని కానీ, ఇవన్నీ చెరుకు శ్రీనివాసరెడ్డి గారి హయాంలో సాధించి dubbaka సర్వతోముఖాభివృద్ధికి దోహదపడతామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.